మధ్యాహ్నం మేము నాలుగున్నర మొదలెట్టాం, పూర్తి దగ్గర దగ్గర ఎనిమిది అయిపోయింది. అంటే వేడి వేడి మీద నిమ్మకాయ రసం కూడా వేయకూడదు, లాస్ట్ చేసి వదిలేము, అందుకని బాగా లేట్ అయింది. చూడండి ఎలా ఉందో, మంచి ఎర్రగా మంచి కలర్ఫుల్గా. ఈరోజు శుక్రవారం స్పెషల్ చికెన్ పచ్చడి, అంటే చికెన్ పికిల్స్. చూడండి, ఇది మూడు మూడు కేజీల కోడి మొత్తం మేము ముక్క ముక్కలు కోసేసి రెడీ చేసి పెట్టుకున్నాం. మా ఫ్రెండ్ దీన్ని ఎలా కలపాలో అని చెప్తాడు.
ఈరోజు శుక్రవారము చికెన్ పచ్చడి తయారు చేస్తున్నాను. ముందుగా మనం ఒక స్పూను పసుపు వేసుకోవాలి, ఒక రెండు స్పూన్లు ఉప్పు సాల్ట్ వేసుకుని ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి, సన్ఫ్లవర్ ఆయిల్. ఇప్పుడు మనం పసుపు ఒక స్పూను, రెండు స్పూన్లు సాల్ట్ ఉప్పు వేసుకున్నాం కదా, ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఇట్లా కలుపుకోవాలి. చికెన్ అంతా ఇలా కలుపుకొని ఈ ఆయిల్, ఇది ఉప్పు, పసుపు అంత చికెన్ పట్టుకునేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకొని పెట్టుకున్నాం కదా పసుపు, ఉప్పు, నూనె వేసి. ఇప్పుడు మనం దీన్ని కొంచెం వాటర్ పోయేదాకా ఇందులో వేడి చేసుకోవాలి. కడాయిలు వేసుకుని చికెన్లో వాటర్ పోయేదాకా ఇలా మూత పెట్టుకుని స్లో ఫ్లేమ్లోనే వాటర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. చూడండి నీళ్ళు చూడు ఎలాగొచ్చినాయో, నీళ్ళన్నీ ఇంకిపోవాలి. ఇలా మెల్లగా తిప్పుకోవాలి, లేదంటే ముక్క ఇడిపోద్ది. మెల్లగా తిప్పుకుంటే చికెన్ ముక్కలు ఎడకుండా ఉంటాయి, లేదంటే పొడుము పొడుము కింద అయిపోతాయి. నీళ్ళన్నీ డ్రై అయిపోవాలి మనకి. చూడండి, కానీ ఇంకో పది నిమిషాలు అయితే డ్రై అయిపోద్ది. వావ్, చూడండి నీళ్ళు ఇంకిపోని దగ్గర దగ్గరగా మనకి పది నిమిషాలు అవుతుంది పెట్టి, నీళ్ళన్నీ డ్రై అయిపోయి ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఇంకా డ్రై అయిపోవాలి మొత్తం. పొడి పొడి ఆడాలి చికెన్ ముక్క అంతా. మనకి నీళ్ళన్నీ ఇంకా ఆరిపోయి మొత్తం లాగేసుకుంది. ఇప్పుడు మనం వీటిని తీసి పక్కన పెట్టుకుని ఆయిల్ పోసుకున్నప్పుడు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఆయిల్లో కొంచెం ఇలాగ మెల్లగా తిప్పుకోవాలి, లేదంటే పొడం పొడం అయిపోద్ది చికెన్ అంతా. మన చికెన్ పచ్చడిలో కావాల్సినవి నేను ఇప్పుడు చెప్తాను. చికెన్ చూడండి, ఎప్పుడైనా పచ్చడి పెట్టుకుంటే ఏమాత్రం ముక్క ఈ సైజ్ అయితే ఏమాత్రం పీస్ అయితే సరిపోద్ది మనకి పచ్చడికి. బాగా పెద్ద అయినా బాగోదు ఏమాత్రం ముక్కలు. నేను బోన్స్ కూడా వేసుకున్నాను, బోన్స్తో కలిపి నేను చికెన్ పచ్చడి చేస్తున్నాను. ఇంకా బోన్స్ బోన్స్తో పాటు చికెన్ పచ్చడి చేస్తున్నాను. ఓకేనా, చాలా బాగుంటుంది. దాంట్లో కావాల్సినవి అల్లం మూడు కేజీలు చికెన్. ఇది మూడు కేజీల చికెన్కి నేను మూడు వందల గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను. అల్లం వచ్చి నూట యాభై గ్రాములు, వెల్లుల్లి వచ్చి నూట యాభై గ్రాములు, మొత్తం కలిపి మూడు వందల గ్రాములు. ఉప్పు మనకు సరిపడంత. ఇది కల్లుప్పు, ఇది మనం మిక్సీ పట్టుకున్నాను కల్లుప్పు. ఇది కల్లుప్పు వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. దాంట్లోకి వచ్చి వేరుశెనగ నూనె కేజీ వేస్తున్నాను. ఇది వచ్చి ఐదు వందల గ్రాములు. ఇది నేను రెండు డబ్బాలు వేస్తున్నాను కేజీ. ధనియాలు పౌడరు, గరం మసాలా, ఇదేమో మెంతులు ఆవాలు కలిపి పెట్టుకున్నది, కారం తగినంత, మనకి ఎంత కావాలంత తగినంత కారం వేసుకుని వేసుకోవాలి. దాంట్లోకి మళ్ళీ కరివేపాకు, దాంట్లో కూడా కరివేపాకు వేసుకోవాలి. ఇది ఎలా చేయాలనేది నేను చూపిస్తాను, చాలా బాగుంటుంది. చలికాలం కోట్లో తింటే అబ్బబ్బబ్బా. ఇదే కడాయిలో మనం ఆయిల్ వేసుకుని చికెన్ ఫ్రై చేసుకోవాలి. కేజీ ఆయిల్, ఇది వేరుశెనగ నూనె పచ్చళ్ళకి బాగుంటుంది, చికెన్ పచ్చళ్ళకి వేరుశెనగ నూనె వాడాలి. ఆయిల్ మనకు వేడెక్కిపోయింది. నేను ఒక మూడు కేజీ మూడు కేజీలు చికెన్ ఇందులో వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను.
చూడండి, మనం అరగంట అవుతుంది. ఇది లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్న లోన్ కూడా కొంచెం ఉడకలు కదా, మరి మన గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఈ కలర్ రావాలి. ఇప్పుడు దీంట్లో మనం ఇప్పుడు ఇదే స్టేజ్లో మనం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే రెండు కలర్ వల్ల మళ్ళీ లైట్గా మళ్ళీ కలర్ మారుతుంది కదా, రెడ్ కలర్ వస్తుంది, అప్పుడు ఇంకా బాగుంటుంది. అందుకని దీంట్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే రెండు ఫ్రై అయ్యి మంచి క్రిస్పీగా మంచి లుక్ బాగుంటుంది. గోల్డెన్ కలర్ రావాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో ఫ్రై అవ్వాలి. ఇది చిన్నగా కలుపుకోవాలి. అల్లం కూడా దీంట్లోనే ఫ్రై అవ్వాలి కాబట్టి చిన్నగా కలుపుకోవాలి. మనం అల్లం వేసుకున్నాం కదా, చూడండి ఇది కూడా గోల్డెన్ కలర్లోకి రావాలి, ఇలా ఫ్రై అవ్వాలి. చూడండి బంగారం వర్ణంలా మెరుస్తుంది చికెన్. ఈ కలర్ ఉండాలి మనకి. కలర్ ఉంటేనే చికెన్ ఎక్కువ నిలవ ఉంటుంది పచ్చడి, లేదంటే తొందరగా పాడైపోద్ది. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కూడా ఇదే టేజీలు వేసుకోవాలి. ఇదే టైంలో నేను కరివేపాకు కొంచెం ఎక్కువ వాడుతున్నాను, ఎందుకంటే నాకు కరివేపాకు అంటే చాలా ఇష్టం, దానికోసం ఫ్లేవర్ బాగుంటుంది. ఇది కూడా ఆయిల్ ఫ్రై అవ్వాలి. ఇలా కలుపుకుని చక్కగా ఇది కూడా ఫ్రై అయిపోయి దించుకుని మనం మసాలాలు కలుపుకున్న తర్వాత ఇంకా చికెన్ అయిపోయింది, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో మనం మసాలాల కారాన్ని కలుపుకుందాం. దించుకుని పక్కన పెట్టుకుని ఇందులో మనం సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే మూడు స్పూన్ల కారం వేస్తున్నాను. పెద్ద గట్టి ఇది, గుంట గట్టె. ధనియాల పౌడర్ ఒక స్పూను, జీరా పౌడరు ఒక పావు స్పూను. ఇది మసాలా ఏంటంటే గరం మసాలా, మెంతులు, ఆవాలు పెట్టుకొట్టు ఇది చేసిన పౌడరు. దాంట్లోకి మళ్ళీ వేరేగా సపరేట్గా వేరే గరం మసాలా ఇది ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. నెక్స్ట్ సాల్ట్ మనకు సరిపడినంత కల్లుప్పు నేను మిక్సీ పట్టుకుని పెట్టుకున్నాను, మరి మీరు సరిపడా సరిపడా తీసుకోండి. తర్వాత చూద్దాము, తక్కువ వస్తే కనుక. ఇప్పుడు మనం ఇలా కలుపుకోవాలి, ఎంత ముక్కలు పట్టేట్టు కలుపుకోవాలి.
వాసన గుమ్మగుమ్మలాడుతుంది
మనం ఉప్పు వేసుకున్నాం కదా, దానికోసం కొంచెం పలసగా కనపడుతుంది. మళ్ళీ కొంచెంసేపటికి ఇది దగ్గరికి అయిపోద్ది. ఇప్పుడు ఈ చల్లారకుండా మనం నిమ్మరసం వేసుకోవాలి. నేనైతే ఒక ఆరు కాయలు పిండుకున్నాను. ఓకేనా? చల్లారకుండా ఇందులో నిమ్మరసం వేసుకుందాం. ఇప్పుడు మన చికెన్ పచ్చడి చల్లారింది, బాగా చల్లారిన తర్వాత ఇందులో మనం నిమ్మరసం వేసుకోవాలి.
బాగా చల్ల.
గింజలు పడకూడదు, గింజలు పడితే బాగోదు, సేదు వచ్చేది. ఇట్లా వడగట్టుకుని పోసుకోవాలి. ఇలాగ నిమ్మరసం ముక్కలకి గ్రేవీ పట్టేలాగా ఇలా కలుపుకొని నీట్గా పెట్టుకుంటే ఇది నిలవ ఎంత నిలవ ఉంటే అంత టేస్ట్గా ఉంటుంది. రేపటికైతే చాలా బాగుంటుంది. మన చికెన్ పచ్చడి రెడీ. ఇప్పుడు దీన్ని వేరే పాత్రలోకి వేసుకుందాం. గాజు పాత్ర కానీ లేదంటే స్టీల్ పాత్రలో కానీ మార్చుకుంటే బాగుంటుంది. దీంట్లో మాత్రం ఉంచకూడదు, ఎందుకంటే ఇది ఫ్రై అయిపోయాను కదా, దానికోసం దీంట్లో మార్చుకుందాం మనం.
చూసారా ఎంత బాగుందో పచ్చడి, గుమగుమలాడిపోతుంది. నేను చూస్తున్నా ఈ పచ్చడిని చూస్తుంటేనే మనకి తినాలనిపించేస్తుంది. అయితే ఇంక ఇరవై నాలుగు గంటలు కడాలి ఇది, అప్పుడే బాగుంటుంది పచ్చడి.
మొత్తానికి పూర్తి అయిపోయింది. మధ్యాహ్నం మేము నాలుగున్నర మొదలెట్టాం, పూర్తి దగ్గర దగ్గర ఎనిమిది అయిపోయింది. అంటే వేడి వేడి మీద నిమ్మకాయ రసం కూడా వేయకూడదు, లాస్ట్ చేసి వదిలేము, అందుకే బాగా లేట్ అయింది. చూడండి ఎలా ఉందో, మంచి ఎర్రగా మంచి కలర్ఫుల్గా భలేగా ఉంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. కానీ ఇప్పుడు తింటే బాగోదు ఇది. మనం ఒక రెండు రోజులు కానీ లేకపోతే ఇరవై నాలుగు గంటలు గడిస్తే బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.
ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel.